వాహనములు మీరు ఎత్తిపట్టుకోండి నాయన. అయ్యా వేలాదిగా అనేక మంది ప్రజలను నాయన ఈ సభా ప్రాంగణంలో మీరు నడిపించండి తండ్రి. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా సేవకుని ప్రయాస, సంఘ ప్రయాస మార్చబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ప్రార్థించి కూడికను ప్రారంభిస్తుండగా ఈ సభ ఆది నుండి అంతము వరకు నీ యొక్క నామ మహిమార్థమే జరిగించమని నాయన కరెంటు విషయంలో కావచ్చు, అయ్యా సమస్త నాయన ఇక్కడ పనిచేస్తున్న ప్రతి విషయములోనూ మీ కృపను తోడుగా ఉంచి అనేక మందిని తోడుకున్నారండి, అనేక మందిని ఆశీర్వాదకరంగా మార్చండి. అయ్యా ఈ సభలు జరిగిన తరువాత ఈ గ్రామము ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపించబడాలి. ఈ గ్రామం ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపించబడాలి. గ్రామంలో ఉన్న రోగులు స్వస్థపరచబడాలి. అయ్యా వివాహము కాని వారికి వివాహములు జరగాలి. అయ్యా ఈ సేవకుని ప్రయాసను మీరు చూడండి ప్రభువా. దైవజనులు ఆయన అనాది కాలంలో అబ్రహామయ్య గారు ఈ యొక్క దొంగపిండి గ్రామమునకు మీరు నడిపించారు. సేవ
దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.